ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల పదహారు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో ఈ రాజశ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి పది నుంచి పద్దెనిమిది వరకు. మీరు చాలామంది చేసుకుంటూనే ఉంటారు. ఎవరికైనా ప్రారంభం చేయడం వీలు కాకపోతే మూడవ రోజు కానీ ఐదవ రోజు కానీ ప్రారంభం చేయవచ్చు. కనీసం చివరి మూడు రోజులు పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో చేసుకోండి. అది కూడా వీలు కాలేదు, కేవలం నవమి నాడు పద్దెనిమిది తారీఖు చివరి రోజే అమ్మవారు మీ శక్తి ప్రకారం ఆరాధన చేయండి. వీడియోలు అప్లోడ్ చేసి చూడండి అమ్మవారి ఆరాధనల గురించి క్లుప్తంగా మీరు చేసే విధానాలు కూడా చెప్పాను నేను. ఇంకా ఈ పౌర్ణమి నాడు లలితా జయంతి, దశమహావిద్యలో లలితాదేవి జయంతి. ఆ రోజు ఆ రోజు లలితా సహస్రం పారాయణ చేసుకోండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. చాలామంది చేయలేకపోతున్నారు, చేయడం వీలు కావట్లేదు. వారందరి కోసం సామూహికంగా చేసే విధానాన్ని రూపొందించాము. ఏప్రిల్ నెలలో ఈ సామూహిక పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి ప్రతి నెల. వాటికి సంబంధించిన వివరాలు పూర్తిగా అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీస్తాను. స్టార్, నైన్ ఆఫ్ వ్యాండ్స్. తిట్లు తినడంలో, కోరి కష్టాలు కొని తెచ్చుకోవడంలో మీరు సిద్ధహస్తులు. ఏదో చేయబోయి ఇంకేదో అవుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో కొంత ప్రతికూలత ఉంటుంది, టైము డబ్బు వేస్ట్ అవుతూ ఉంటుంది. అనవసరం మాటలు మాట్లాడడం, అనవసరం పనులు చేయడం మూలంగా మీకు అవసరం లేని పనులు, అంటే అనవసరం పనులు అంటే మీ ఎవరికో ఏదో చేద్దామని మీకు మీరు శ్రమ పడిపోవడం, టైము డబ్బు రెండు వేస్ట్. అలాగే ఎదురుచూపులు, ఏ పనిలోనూ మూమెంట్ ఉండి స్తబ్దంగా ఉంటుంది. అకస్మాత్తుగా వచ్చే చిక్కులు ఎదుర్కోలేక, అకస్మాత్తుగా అడిగే ప్రశ్నలు సమాధానం చెప్పలేక సతమతమయ్యే పరిస్థితి.
పని మీద ఏకాగ్రత లేకపోవడము, డిస్టర్బెన్స్, తెలియని డిస్టర్బెన్స్ ఉంటుంది. అందువల్ల మీరు జాగ్రత్తగా మీరు దృష్టిలో ఉండి పనులు చేసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో ప్రయాణాలు చేయొద్దు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దు, ఎవరికి డబ్బులు అప్పు ఇవ్వడం లాంటి పనులు చేయవద్దు, పక్క వాళ్ళ కోసం మీరు తిట్లు తినద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ప్రతి ఇంట్లో ఉంటాయి ఇలాంటివి, ప్రతి చోట జరుగుతూ ఉంటాయి. మీరు చెయ్యని తప్పుకి మీరు అనవసరంగా మాట్లాడే అవకాశం మీరు కల్పించుకోవద్దు. మౌనంగా ఉంటే సమస్య పరిధి తీరిపోతుంది, రెండు మాటలని వాళ్ళే వెళ్ళిపోతారు అనుకుంటే ప్రతిరోజు మీకు అక్షంతలు పడుతూనే ఉంటాయి అలాగా. అందువల్ల ఎంతవరకు ఏది ఎంతవరకు, ఎవరి విషయం ఎంతవరకు, ఫ్యామిలీ, సొసైటీ, మీ పర్సనల్ లైఫ్, ఇవన్నీ ప్రయారిటీస్ ఉంటాయి. ప్రయారిటీని మీరు దేన్ని మార్చొద్దు. టాప్ ప్రయారిటీ మీరు, మీ ఫ్యామిలీ మెంబర్స్, పెళ్ళైతే భర్త పిల్లలు, పెళ్ళి అవ్వకపోతే అమ్మా నాన్న, ఇలా మీ ఫ్యామిలీ మెంబర్స్ ప్రయారిటీస్ ఉంటాయి. దాన్ని మార్చొద్దు మీరు. టాప్ ప్రయారిటీ ఏదో అదే చేయండి మీరు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past strength, present ace of pentacles, future two of wands. మీ పాస్ట్లో కొన్ని కోరికలు మీరు అణగ అణగదొక్కి మనసును అలా తొక్కిపెట్టి పరిస్థితుల్ని కంట్రోల్లో తీసిన ప్రయత్నము, పరిస్థితుల ప్రభావంలో మీరు పడ్డారా, పరిస్థితులు మీరు కంట్రోల్ చేశారా అంటే రెండు. భగవత్ అనుగ్రహం పుష్కలంగా ఉండి అన్ని పనులు సాఫ్ సాఫీగా సాగిన స్థితి, ఫోర్స్ఫుల్గా జరిపించుకున్న స్థితి. ప్రజెంట్లో ఊహించని లాభాలు ఉంటాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి, కొత్త అవకాశాలు వస్తాయి, జీవితాన్ని సుఖమయం చేసుకునే అవకాశాలు అనేక రకాలు దొరుకుతాయి. విహారయాత్రలు కానీ, విందులు కానీ, గెట్ టుగెదర్ లాంటివి చాలా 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 అనుకూలమైన కాలం. మొదట్లో మీకు కొంత తిట్లు తింటారని చెప్పాను, అది సామాజికమైనటువంటి సంబంధాల్లో పక్క వాళ్ళ గురించి మీరు పడడం. ఇక మీ పర్సనల్ ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంటుంది, గుర్తింపు వస్తుంది, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో నడిచిపోతూ ఉంటుంది, అలాగా పెద్ద మూమెంట్స్ ఏమి ఉండవు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా మీకు దూరమైన బంధువులు కలిసే అవకాశము, ఆగిపోయిన పనులు అయ్యే అవకాశము, ఏదైనా పెళ్లి సంబంధం చూస్తున్నారు పిల్లలకి, కొంత ప్రాసెస్ అయ్యి ఆగిపోయింది, అది మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. పిల్లలకి ఏదో ఇల్లు కోసం మీరు డబ్బు ఇవ్వాలనుకున్నారు, ఇల్లు కొనుక్కోమని, ఏ కారణం వల్ల ఇవ్వలేకపోయారు, మళ్ళీ ఇస్తారు. బంగారం ఇవ్వాలనుకున్నారు, ఇస్తారు. ఈ రకంగా కుటుంబపరంగా దూరమైన బంధాలు మళ్ళీ కలవడము, బంధువులు మళ్ళీ రావడము, ఇవన్నీ కూడా రీస్టార్ట్ అవుతుంది, బాగుంటుంది. సామాజికంగా మీకు ఇరవై నాలుగో తారీఖు దాకా కొంత ఒత్తిళ్ళు ఉంటాయి, ఇరవై నాలుగో తర్వాత బాగుంటుంది. మీకు చెప్పిన అకస్మాత్తుగా ఊహించిన చిక్కులు, మీరు వేరే వాడికి తిట్లు తినడం, ఇవన్నీ కూడా ఇరవై నాలుగో తారీఖు దాకా ఉంటాయి. ఇరవై నాలుగో తారీఖు తర్వాత మీకు అనుకూలమైన కాలం ప్రారంభమవుతుంది, బాగుంటుంది. సమస్యలు తీరుతాయి, అపోహలు తొలగిపోతాయి, సహాయ సహకారాలు ఉంటాయి, బాగుంటుంది సామాజికంగా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది?
Nine of cups. అన్ని రకాల ఉద్యోగాలు వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు కనబడట్లేదు. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు. అది కూడా మీకు ఇరవై నాలుగో తారీఖు తర్వాత ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఇరవై నాలుగు దాకా జనరల్గా సామాజికపరమైన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందని చెప్పాను కదా. ఇరవై నాలుగు తర్వాత ఇంకా అనుకూలమైన కాలం ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Knight of wands. ఉద్యోగం లేని వాళ్ళకి అంటే మీరు సీనియర్ పొజిషన్లో ఉండి మీరు జాబ్ మానేసి ఉంటే కనుక జాబ్ దొరికే అవకాశం తక్కువ. మీరు కొంచెం కొంచెం చిన్న పొజిషన్లో ఉండి జాబ్ మానేసి ఉండి మధ్య గ్యాప్ వస్తే ఆ గ్యాప్ ఫిల్లింగ్ ఏదైనా మీరు చేస్తే, ఫేక్ ఎక్స్పీరియన్స్ ఏదైనా పెడితే అది దొరికిపోతుంది. అందువల్ల ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టద్దు. ఉద్యోగంలో ఉండి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాడు ఎవరైనా ఉంటే ఈ విషయం ఎవరికి కొలీగ్స్ డిస్కస్ చేయవద్దు. ఎవరితో డిస్కస్ చేసి మీ పై వాళ్ళు తెలిసిపోయి మీరు అలాగే వెళ్ళిపోతారులే అని మిమ్మల్ని ఏమాత్రం ప్రయారిటీ లేని ప్లేస్లో పెట్టి ఉన్న ప్రాజెక్టులు తీసేస్తే ఉద్యోగం పోతుంది. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోండి. మీరు ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తుంటే సీక్రెట్గా ఎవరికి చెప్పకుండా త్రూ రెఫరెన్స్లోని ప్రయత్నం చేయండి. ఈ లింక్డ్ఇన్లో వాటిల్లోని పెడితే ఇదే ప్రొఫైల్ మీ హెచ్ఆర్ వాళ్ళు చూసి వీళ్ళు మందాంట్లో చేస్తున్నారు, మళ్ళీ వీళ్ళు జాబ్ వెతుక్కుంటున్నారని చెప్పి మళ్ళీ వాళ్ళు మీకు అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ కొంచెం స్తబ్దంగా ఉంటుంది, పెద్ద మూమెంట్ ఉండదు. ఏదో మార్పు అని చెప్పి మీరు ఊహించుకుంటారు కానీ వ్యాపారస్తులు అంత అనుకూలమైన కాలం కాదు వ్యాపారస్తులకు. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా కానీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి, ఈ కమ్యూనికేషన్స్, ఈ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అమ్మే వాళ్ళకి వాళ్ళకి అంత అనుకూలమైన కాలం కాదు. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళకి కూడా అనుకూలమైన కాలం అంత గొప్పగా లేదు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. జడ్జిమెంట్ చాలా బాగుంటుంది. మీరు ఆర్థికంగా మీరు ఏ రకంగా మీరు ఇబ్బందులు పడుతున్నారు, ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు, ఇబ్బందులకు కారణం ఏమిటి, నష్టం వస్తే ఎందువల్ల నష్టం వచ్చింది, ఏ రకంగా మోసపోయారు, ఇవన్నీ మీరు తెలుసుకుని రియలైజ్ అయ్యి రావాల్సింది మీరు లాగి తెచ్చుకుంటారు మీరు బలవంతంగా. ఆర్థికమైన ఎలాంటి వనరులు లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి కొత్త ఆప్షన్స్ క్రియేట్ అవుతాయి. ఆర్థికంగా మంచి బలమైన శక్తిగా మీరు ఎదిగే అవకాశం ఈ పదిహేను రోజులు మీకు వస్తుంది. దాన్ని మీరు వినియోగించుకుందంటే ఆధారపడి ఉంటుంది. అది మీ జనరల్ కార్డులో కూడా ఏస్ ఆఫ్ పెంటిక పెంటికల్స్ వచ్చింది, ఊహించని ధనలాభాలు వస్తాయని చెప్పి ఇక్కడ కూడా మీకు అదే చెప్తుంది. అవకాశం వస్తుంది, అవకాశం వదులుకోవద్దు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్, ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఏముండవు, బ్రహ్మాండంగా ఉంటారు. మగవాళ్ళకి ఎలా ఉంటుంది? ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టెంపరెన్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ కప్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
Five of swords. మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరూ కూడా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు, మీరు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కానీ ఏ పని కూడా కమిట్మెంట్ ఇవ్వద్దు. నేను ఇలా చేసేస్తాను, నేను ఉన్నా కదా నీకు ఎందుకని ధైర్యం చెప్పేసి మీ మీద పక్క వాళ్ళు ఆధారపడిపోయేలా మీరు చేయొద్దు. అలాగే మీరు పక్క వాళ్ళు మీరు ఆధారపడిపోవద్దు. ముఖ్యంగా ఆచితూచి ప్లాన్ చేసి చేయాలి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, change of location, change of jobs ఇలాంటివి ఏవైతే ఉంటాయో ముఖ్యమైన సంఘటనలు మగవాళ్ళకి సంబంధించి తొందరపడకుండా ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి. ఇక్కడ ఉద్యోగం లేని వాళ్ళకి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది మనకి. చెప్పానుగా మీకు అప్పుడు నేను, ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తుంటే లోపల ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు, మీ కంపెనీలో లింక్డ్ఇన్లో వాటిలో మీ ప్రొఫైల్ పెట్టద్దని చెప్పాను కదా. ఇలాంటి పనులు చేయడం వల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశం మగవాళ్ళకి కనబడుతుంది. ఆడవాళ్ళకి ఒకేసారి నాలుగైదు పనులు చేయాలనుకోవడం, లోడంతా మీరే తీసేసుకోవాలనుకోవడం, రకరకాలుగా అందరూ మీ మాట వినేస్తారనుకోవడం, ఇవన్నీ కూడా భ్రాంతులు కొన్ని. వాస్తవంలో ఉండండి, ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఇవన్నీ కూడా మీకు ఇరవై నాలుగో తారీఖు దాకా కనబడుతున్నాయి. తర్వాత కూల్గా ఉంటుంది. మూడో వారం వంద ఇరవై నాలుగు తారీఖు దాకా మాత్రం ఒత్తిడి ఉంటుంది కొంత. పక్క వాళ్ళని డిపెండ్ అయ్యి చేసే పని చేయకండి. వైవాహిక జీవితానికి సంబంధించి ఏమైనా ఆపోహలు ఉంటే తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్యలో ఏమైనా వివాదాలు ఉంటే సమస్యపోతాయి అవన్నీ కూడా. చాలామంది కోర్టులో కేసు దగ్గర వెళ్ళిపోతారు. కోర్టులో కేసు వేసుకున్న తర్వాత కూడా ఇంక డివోర్స్ వచ్చే ముందర కాంప్రమైజ్ అయ్యి లైఫ్ ఇద్దరిని కలిసి ఉందాం మనం, పాస్ట్ is past అని చెప్పి రియలైజ్ అవుతారు. అలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఎవరికైనా అలాంటి అలాంటి ఇబ్బందులు ఎవరికైనా ఉండి ఉంటే భార్యాభర్తల మధ్యలో అపోహలు తొలగిపోయి విశ్వాసం పెరుగుతుంది ఇద్దరికి కూడా. సంతానపరంగా ఎలా ఉంటుంది? హెర్మిట్. సంతానపరంగా బాగుంటుంది, ఎటువంటి చిక్కులు లేవు, చక్కగా ఉంటారు సంతానం. సంతానపరమైన ఇబ్బందులు ఏమీ రావు. సంతానానికి మంచి వృద్ధి కలుగుతుంది, గౌరవప్రదంగా ఉంటారు, మంచి మార్గంలోకి వెళ్తారు. చిక్కులు ఇబ్బందులు సమస్యలు ఏమీ ఉండవు. విద్యార్థి పిల్లల కింద సూచన ఉందా? Queen of swords. తొందరపడద్దు, తొందరపడి మాటలు మాట్లాడద్దు. ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇలాంటివి ఉన్నప్పుడు అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. నోరు జారి శత్రుత్వాన్ని కొని పెంచుకోవద్దు, ఎవరితో కూడా శత్రుత్వం పెట్టుకోవద్దు. అలాగే ఎదురే పెళ్లి సంబంధం మాటలు నడుస్తున్నాయి ఎవరికైనా కానీ అమ్మాయి అబ్బాయి మాట్లాడుకుంటూ ఉంటారు, కొంచెం హార్ష్గా మాట్లాడద్దు. నేను ఇలాగే ఉంటాను, నీకు ఇష్టమైతే చేసుకో, లేకపోతే మాని, నాకెందో రెండు సంబంధాలు లాగే నేనే క్యాన్సిల్ చేశాను, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. కొంచెం ఆ రకంగా లేని కొన్ని చిక్కులు కొని తెచ్చుకునే అవకాశం కొంతవరకు కనబడుతోంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of pentacles. Swathi వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles. Visakha వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్. టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Ace of cups. చిత్తా నక్షత్రం వాళ్ళు చాలా ప్రశాంతమైన జీవితం గడుపుతారు. ఎటువంటి ఇబ్బందులు ఏముండవు. లైఫ్లో కంప్లీషన్, అందరితో కలిసి అన్ని రకాలుగా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. ఎటువంటి సమస్యలు ఏం రావు. కుటుంబ సభ్యులతో కలుస్తారు, అన్ని రకాలుగా శుభవార్తలు వింటారు, బాగుంటుంది, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. స్వాతి నక్షత్రం వాళ్ళకి కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి. దేనికి ఎలా ప్రయారిటీ ఇవ్వాలి, ఏది ప్రయారిటీ ఇవ్వాలి అర్థం కాక కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కొన్ని చికాకులు ఉంటాయి. సహనంతో ఉండండి. మీ గౌరవభంగం లేకుండా మీ గౌరవం మీరు కాపాడుకునే ప్రయత్నం చేయండి. విశాఖ నక్షత్రం వాళ్ళకి మంచి మార్పులు వస్తాయి. ఏదైనా పనులు ఆగిపోయినా, ఏదైనా ఇబ్బందులు ఉన్నా వాటిని మళ్ళీ మీరు చక్కదిద్దుకుంటారు. కొత్త అవకాశాలు వస్తాయి, జీవితంలో కొత్త మార్పులు వస్తాయి. ఇల్లు కొనే అవకాశం ఉంది, ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో మార్పులు ప్రయత్నం చేస్తే సక్సెస్ఫుల్గా ఉంటుంది. అన్ని రకాలకు కూడా కలిసి వచ్చే కాలం ఊహించని లాభాలు వస్తాయి. ఊహించని మనుషులు సహాయం చేస్తారు. పరిహారం ఏం చేయాలి? చిత్త వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Two of cups. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేయండి. దీనికి ఉపదేశం అక్కర్లేదు. లేదు ఏదైనా నరసింహస్వామి స్తోత్రం చేసుకోండి, నరసింహస్వామి దేవాలయం దర్శించండి, లేదా ప్రత్యంగిర అమ్మవారి దేవాలయం కూడా దర్శించవచ్చు. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? Queen of pentacles. గుప్త నవరాత్రుల్లో మాతంగి మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం క్లీం హూం మాతంగే ఫట్ స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? Three of wands. భేతాళ రుద్రం జపం చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ. వీధిలో ఒక అగరత్తి పెట్టి బాల్కనీలో కానీ గుమ్మంలో కానీ పెట్టి ఆ అగరత్తి పొగ బయటికి పోతూ ఉండాలి. మీరు ఇంట్లో కూర్చొని జపం చేసుకోండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ ఇదనే చేసుకోండి. ఇదే ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయం కూడా దర్శనం చేసుకోవచ్చు. మొత్తం పర్వాలేదు. అకస్మాత్తుగా వచ్చే చిక్కులు తట్టుకునే ప్రయత్నం చేయండి. ఇరవై ఐదు తారీఖు తర్వాత చాలా చాలా బాగుంటుంది అందరికీ. శుభం భూయాత్.